హాయ్ అండి, welcome back to our channel Maa Inti harivillu. ఓం గం గణపతయే నమః. ఆ గణపతయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ మా ఇంటి దగ్గర నిలబెట్టిన గణపతయ్య విగ్రహం చూడండి, చూడ ముచ్చటగా ఉంది కదా. ఉదయాన్నే ఆ దేవుణ్ణి కొంచెం మొక్కునేసి ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో పూజ కూడా చేశాను. ఇదిగోండి హాల్లో కొంచెంగా ఇలా పారిజాతం పూలు కొంచెం ఎక్కువగా పూస్తున్నాయి అనమాట. అందుకనేసి ఇలా హాల్లో కొంచెం వాటర్ పోసి డెకరేషన్ లెక్క చేశానండి చిన్న బౌల్లో. ఇంకా అటువైపు బౌల్లోనేమో మొన్న పండుగ రోజు చేసినట్టు అనమాట. అన్ని పూలన్నీ కొంచెం ఫ్రెష్గా ఉంటే అలాగనే పెట్టేశాను. ఎర్లీ మార్నింగ్ హాల్లో ఇలా నిండుగా కనిపిస్తుంది అనుకోండి, కొంచెం ధూపం అందించామనుకోండి, మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత పూజ కూడా అయిపోయిందండి. ఇలా ఎర్లీ మార్నింగ్ ఇంట్లో కొంచెం ధూపం దీపం అలాగనే ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్తో ఉండాలి అంటే ఈ విధంగా పూజ చేస్తే చక్కగా, అలాగనే మనం హాల్లో కొంచెంగా ఫ్లవర్స్తో డెకరేషన్గా అలంకరించామనుకోండి, ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మన ఇంటిపై ఉంటుందండి. సుఖం, సంతోషం, అలాగనే ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ అమ్మవారు ఇస్తారని నేను నమ్ముతూ ఉంటాను. అంతేకాకుండా మనం ఎంత పనైనా చేయగలిగేంత శక్తిని ఆ అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటారనేసి నేను నమ్ముతూ ఉంటాను. అలాగే నేను పూజనే చేస్తూ ఉంటానండి. ఇవాళైతే కొంచెము ఎక్కువగా పువ్వులతో అలంకరించేసి దేవుడి పటాలని, అమ్మవారిని, అలాగనే పారిజాతం పూలు కొన్ని పూసాయన్నమాట. ఆ పువ్వులతో ఇలా అలంకరించేసి పూజ చేశానండి. అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇలా పూజ గదిలో దేవుళ్ళందరినీ ఎక్కువ పువ్వులతో అలంకరించేసి ఎక్కువ దీపాలు వెలిగించడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఇదిగోండి ఇవాళైతే నిండుగా పూజ గదిని అంతా అలంకరించేసి అలాగనే ఎక్కువగా దీపాలు వెలిగించేసి పూజ చేశానండి. ఈ పూజ అంతా మామయ్యకు చేరుతుంది, మామయ్యకు చెందుతుంది అని చాలా మంది అంటుంటారు అనమాట. అందుకనేసి ఈ పూజ మామయ్యకు చెందాలి అని కూడా కోరుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూజ రూమ్లో కిటికీ ఉంది కదండి, చిన్న డోర్ ఉందనమాట. అందుకనేసి కిటికీ తీస్తున్నాను, కొంచెం వెలుతురు వస్తుంది, అలాగనే ఎండ పడుతుంది కదా పూజ గదిలోకి అనేసి. ఇలా ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయిన వెంటనే ఇలా పూజ గది కిటికీ కానీ లేకుంటే కిచెన్ రూమ్లోకి వచ్చేసరికి ఎండ బాగా పడుతుందండి. అసలుకి ఆ సూర్యకిరణాలు అయితే డైరెక్ట్గా అమ్మవారి పాదాల చెంత పడినట్టుగా అనిపిస్తుంటుంది అనమాట. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇంకా ముందు రోజే దోశ పిండి అలాగే ఇడ్లీ పిండి గ్రైండర్కి వేసానండి. అందుకని గ్రైండర్ కూడా నీట్గా కడిగి పెట్టేశాను. తర్వాత పాలు వచ్చి ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేయాలి.
ఏదైనా గానీ మనం ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తున్నామంటే పాలతో స్టవ్ మీద పెట్టడంతోనే స్టార్ట్ చేస్తాం కదండీ! మీరే చాలామంది చెప్పారనమాట ఫస్ట్‌లో, అక్క ఫస్ట్ పాలు కాంచిన తర్వాతనే మిగతా వంట ఏదైనా గానీ మనం స్టవ్ మీద చేయాలి అనేసి. అందుకనేసి ఫస్ట్ పాలు లో ఫ్లేమ్ పెట్టేసాను. ఇంక దోస పిండి చూడండి, నేను నైట్ గ్రైండర్‌కి వేసి ఎలాగో పొంగుతుందని తెలుసు కనుకనే ఇలా ఒక బౌల్ పెట్టేసి ఇదిగోండి బాక్స్ అనేది అందులో పెట్టేశాను. ఎంత బాగా పొంగిందో చూడండి. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా కనుక మనం దోసపిండి ప్రిపేర్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్‌లో ఉన్నా కూడా వారం 10 రోజులున్నా కూడా పచ్చగా పొర కట్టడం కానీ, పులసడం కానీ అలా ఏముండదు. బయట పెట్టినా మనము మరమరాలని ఏం వేయకున్నా కూడా, అటుకులని ఏం వేయకున్నా కూడా బాగా పొంగుతుందండి. తప్పకుండా నేను చెప్పిన పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా దోసపిండి కానీ, ఇడ్లీ పిండి కానీ ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలంటూ ఏం పెద్దగా ఏం లేదండి. 4 లేకుంటే 4.5 కప్పుల వరకు మనం బియ్యం తీసుకుంటే, 1 లేకుంటే 1.25 కప్పు వరకు మనం మినపప్పు తీసుకునేసి, అలాగనే ఒక 4, 5 స్పూన్ల వరకు శనగపప్పు, తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసి బాగా నీట్‌గా వాష్ చేసేసి, ఒక 6-7, 8 గంటల పాటు పప్పు అనేది నానబెట్టాలండి. అప్పుడు మనం గ్రైండర్‌కి వేసిన తర్వాత కూడా ఇలా బాగా పొంగుతుందనమాట. ఇంక చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను పప్పుల చట్నీ ప్రిపేర్ చేయాలి. దోస అంటే ఖచ్చితంగా మసాలా దోస ఏదో ఒకటి ఉండాలనమాట. సాదా ప్లెయిన్ దోస అంటే సరిగ్గా తినరండి. అందుకనేసి ఫస్ట్ పప్పుల చట్నీ ప్రిపేర్ చేసి, తర్వాత ఇంగ ఆనియన్ చట్నీ అంటూ ఫ్రిడ్జ్‌లో ఉందండి. అందుకని ఆనియన్ చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు. మా సైడ్ ఎర్రకారం. తలా ఒకటి ఎర్రకారం దోస, తర్వాత ఒకటి ప్లెయిన్ దోస. ఇవాళ మా బ్రేక్‌ఫాస్ట్. పప్పుల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండీ! హోటల్ స్టైల్ నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక చిన్నపాటి బాండీలో కొన్ని పచ్చిమిర్చి అనేది వేసాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇవి కొంచెం దోరగా వేయించిన తర్వాత పల్లీలు అనేది వేయాలండి. పల్లీలు కూడా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత వేసామనుకోండి, పల్లీలతో పాటు పచ్చిమిర్చి 2 బాగా వేగుతాయి. ఫస్ట్ అయితే ఇదిగోండి కొంచెం నూనె వేసాను. పప్పుల చట్నీలో కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇంక తర్వాత పచ్చిమిర్చి కొంచెం పేలుతా ఉంటాయి కదా అనేసి మూత పెట్టేశాను. ఇంకా తర్వాత ఇప్పుడు దోస పిండి రెడీ చేయాలండి. చూడండి ఎంత బాగా పొంగిందో అసలు ఈ బౌల్ నిండాక అయిందనమాట. ఎందుకంటే నార్మల్‌గా ప్లేటే పెట్టేద్దాము అడుగున అనుకున్నాను. కానీ ప్లేట్‌కి పెడితే మళ్ళీ ప్లేట్ కాదని కింద పోతే కష్టంగా ఉంటుంది కదా! అదే ఇలా బౌల్‌లో పెట్టేసామనుకోండి, ఒకవేళ పిండంతా బౌల్‌లో పడినా కూడా మళ్ళీ బౌల్‌లోనే మనం పిండంతా కలిపేయొచ్చు కదా అనేసి నేను ఈ విధంగానే ఇదిగోండి ఇలా పెట్టేస్తుంటాను. చిన్నపాటి బెస్ట్ టిప్ అండి. మనకు ఎక్కువ అంట్లు పడకుండా ఉంటాయన్నమాట. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇదిగోండి గిన్నెలోదంతా బౌల్‌లోనే వేశాను. ఇంకా ప్లేట్ కూడా పై వరకు వచ్చేసిందండి అంతా. ఇలా గనక మనం పిండిని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వంట సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. క్రిస్పీగా కరకరలాడుతూ పేపర్ లాంటి మసాలా దోస అయితేనేమి, ప్లెయిన్ దోస అయితేనేమి, లేకుంటే సూపర్ సాఫ్ట్‌గా ఉండేటట్టుగా మనము ప్రిపేర్ చేస్తుంటాం కదండీ సెట్ దోస. ఆ విధంగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనము దోసలనేది వేయొచ్చండి. మా ఇంట్లో దోస పిండి ఉంటే చాలండి, డైలీ దోస పోసినా తింటారనమాట. అంత ఇష్టం వాళ్ళకి. ఒకరోజు సెట్ దోస, ఒకరోజు ఇలా మసాలా దోస, ఒకరోజు ప్లెయిన్‌గా పల్లీ చట్నీ దోస, తర్వాత పొంగనాలు, తర్వాత బోండాలు ఏవైనా కానండి, దోసపిండి ఇంట్లో రెడీగా ఉంటే మనకు వారం పొడుగుతకు బ్రేక్‌ఫాస్ట్‌కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ ఆలోచన పడాల్సిన అవసరం అయితే ఉండదండి. అలాగనే మనం ఎలాగో దోసపిండి వేస్తున్నాం కదా అనేసి ఇడ్లీ పిండి కూడా వేసి పెట్టేసానండి ఫ్రిడ్జ్‌లో. ఇక్కడ పల్లీలు వేయాలన్నమాట. పచ్చిమిర్చి వేగింది. తర్వాత స్టవ్ పక్కన అంతా కౌంటర్ అంతా తుడుస్తున్నాను. ఎప్పటికప్పుడు కౌంటర్ తుడుస్తూనే ఉంటానండి పని అయిపోయేంత వరకు. ఇంకా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి పల్లీలు వేస్తున్నాను. ఒక గుప్పెడు వరకు పల్లీలు అనేది వేసుకోవాలండి. ఈ పప్పుల చట్నీకి మనము పల్లీలు పొట్టు తీయాల్సిన అవసరం అయితే ఏముండదండి. నూనెలోనే వేగుతాయి కనుక కొంచెం టేస్టీగా డబల్ రెట్టింపు అవుతుంది అనమాట. ఇంకా తర్వాత పైన చిమ్నీ ఆన్ చేశాను, కొంచెం ఘాటు ఎక్కువగా ఉందనేసి. ఇంకా అన్నీ వేగిపోయిన తర్వాత తీసి చల్లారి పెట్టేశానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి అనేది కట్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగే అసలు గణపతి దేవుని పాటలు వింటుంటే మా ఇంటి పక్కనే ప్రతి సంవత్సరము గణపయ్యని నిలబెట్టేసి ప్రతిష్టాపన చేసి పూజ చేస్తుంటారండి. ఈ 5 రోజులు ఎంత బాగా మార్నింగ్ మార్నింగ్ నుంచి అసలు గణపయ్య పాటలు, భక్తి పాటలు వింటూ ఉంటే మనసు పులకరించిపోతూ ఉంటుందండి. ఇదిగోండి పచ్చి కొబ్బరి అంతా కట్ చేసిన తర్వాత కొంచెం పుట్నాల పప్పులు ఎక్కువగా వేసాను. పల్లీలు తక్కువగా ఉండాలి, పుట్నాల పప్పులు ఎక్కువగా ఉండాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసి కొంచెం చింతపండు వేసి మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీకి వేసానండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హోటళ్ళలో కొంచెం చట్నీ సూపర్గా సూపర్గా అనిపిస్తుంటుంది కదా మనకు, అంతకంటే డబల్ సూపర్గా ఉంటుంది. చిన్నపాటి టిప్స్ నేను చేసినట్టుగా మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా తర్వాత మిక్సీ జార్ కూడా తొలిపోసానండి. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మిక్సీ జార్ని అలాగే పెట్టేసాను అనుకోండి, మళ్ళీ డిష్ వాషర్లో వేయాల్సి ఉంటుంది. ఎందుకు స్పేస్ ఎక్కువగా తీసుకుంటుంది కదా అనేసి ఇదిగోండి 1 డ్రాప్ అంటే ఒకే ఒక చుక్క వరకు విమ్ డ్రాప్ అనేది వేసి ఇదిగోండి ఇలా కొన్ని వాటర్ పోసి తర్వాత మూత పెట్టేసి కొంచెం ఇలా తొలిపేసి తర్వాత నేను వాష్ చేస్తానండి. చాలా ఈజీ అనమాట, ఎక్కువ టైం కూడా తీసుకోదు, అంట్లు నీట్ అయిపోతాయండి. తర్వాత అదే వాటర్ను ఇదిగోండి పైన చుట్టూతా అలా పోస్తాను. తర్వాత మంచినీళ్ళతో ఇలా వాష్ చేస్తే సరిపోతుంది. ఒక చుక్క విమ్ డ్రాప్ వేస్తే సరిపోతుందండి. మనమేం స్క్రబ్బర్తో క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో చూడండి మిక్సీ జారు. లేకుంటే ఓన్లీ మిక్సీ జార్కి దగ్గర దగ్గర 4-5 గ్లాసులు పెట్టొచ్చండి డిష్ వాషర్లో. అందుకనేసి నేను అలాగనే క్లీన్ చేస్తుంటాను. ఇంకా పప్పుల చట్నీ కూడా తాలింపు వేసేసాను. ఇంకా చట్నీ రెడీగా ఉంది, పిండి సిద్ధంగా ఉంది. ఇంకా తర్వాత ఆనియన్ చట్నీ ఫ్రిడ్జ్లో ఉందని చెప్పాను కదండి, తీసుకుని వచ్చాను. ఆనియన్ చట్నీ మనం ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసామనుకోండి, వడలకి చాలా బాగుంటుంది, ఇలా ఇడ్లీలకి మసాలాకి చాలా బాగుంటుంది, చపాతీలకి చాలా బాగుంటుంది. 10 డేస్ ఉన్నా ఫ్రెష్గా ఉంటుందండి. అందుకనేసి నేను ఒకటేసారి కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాను. ఎందుకంటే దోశ చేస్తున్నా అంటే కంపల్సరీగా వీళ్ళు మసాలా దోశ కావాలని అడుగుతుంటారండి. అందుకని ఎప్పటికప్పుడు చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అదే ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టానంటే 3-4 టైమ్స్కి యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా పెన్నం స్టవ్ మీద పెట్టాను. పెన్నం హీట్ అయ్యే లోపల ఇక్కడైతే పిండి కలుపుతున్నానండి. ఇందులో నేను వంట సోడా కానీ ఏం వేయలేదండి, ఓన్లీ తగినంత సాల్ట్, తర్వాత కొంచెం చక్కెర కంపల్సరీగా ఇలా యాడ్ చేయండి. ఎందుకంటే రేషన్ బియ్యం, పాత రేషన్ బియ్యము, కొత్త రేషన్ బియ్యము అలా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే దోశ తెల్లగా వస్తుందన్నమాట. మంచి రంగులో దోశ రావాలి అంటే ఖచ్చితంగా కొంచెమన్నా అంటే ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ షుగర్ అనేది కంపల్సరీగా యాడ్ చేయండి. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అంతేకాకుండా చూడ్డానికి కూడా మంచి రంగు వస్తాయండి దోశలు. తర్వాత ఫస్ట్ దోశకైతే ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో అలా తీసేసాను. తర్వాత చిన్న దోశ పోసి దిష్టి తీస్తున్నానండి. ఇలా చిన్న దోశ పోసి పెన్నాన్ని దిష్టి తీసామనుకోండి, పెన్నానికి అంటుకోకుండా దోశలు వస్తాయి అనేసి నానుడండి. మా అత్తయ్య, మా అమ్మ అలాగనే చేస్తుంటారు అనమాట. నాకు అదే అలవాటైంది. ఇవాళ అయితే నాన్ స్టిక్ పెనమే స్టవ్ మీద పెట్టేశానండి. ఎందుకంటే క్యాస్టర్ అయితే కొంచెం లేట్ అవుతుంది. అంతేకాకుండా ఇలా మసాలా దోశకైతే కనుక కొంచెం అంటుకుంటూ ఉంటాయండి. అందుకనేసి మసాలా దోశ పోయాలన్నా ఇలా కొంచెం తొందరగా పని కావాలి అనుకుంటే మాత్రము ఇదిగో నాన్ స్టిక్ పెనం మీద పెట్టేసి దోశలు పోస్తూ ఉంటాను. అలా ఫస్ట్ దోశ కంపల్సరీగా దిష్టి తీయండి. నాన్ స్టిక్ పెనానికి ఏందక్క మామూలుగా అయినా కానీ నీట్గా వచ్చేస్తాయి కదా అంటే అలా కాదండి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత ఫస్ట్ దోశ వచ్చేసి సాదా దోశ అండి. ఎప్పుడైనా కానీ దోశలు పోస్తున్నామంటే మసాలా దోశలు పోస్తున్నా కూడా కంపల్సరీగా ఫస్ట్ దోశ సాదా దోశనే తినాలండి. అప్పుడు మనం నెక్స్ట్ దోశ మసాలా దోశ అని తిన్నా కూడా కడుపులో మంటగా కానీ గ్యాస్ ప్రాబ్లమ్ కానీ అలా ఏం రాకుండా ఉంటుంది. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేసేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాళైతే నెయ్యి దోశనే పోస్తున్నానండి. ఇలా సాదా దోశలు మాత్రము తిరిగేస్తానండి. రెండు వైపులా ఇలా కాలుస్తాను. ఫస్ట్ దోశ కదా, పెనం అంతగా హీట్ ఎక్కలేదు, అందుకని మరీ కలర్ అయితే రాలేదు. ఇంకా నెక్స్ట్ దోశ వచ్చేసి మసాలా దోశ అండి. మీకు ఎప్పుడైనా కానీ నేను ఎప్పుడైనా వీడియోలో షేర్ చేయాలి దోశలు అంటే మీరు అంటారనమాట, అక్క ఎప్పుడు దోశలేనా, ఒకసారి ఎప్పుడు పూరీలేనా అంటారనమాట. అందుకనేసి ఈ మధ్య చాలా వరకు పూరీలు దోశలు వీడియోస్ అనేది అవాయిడ్ చేశాను. కానీ ఇంట్లో కంటిన్యూగా అవే ఎక్కువ తింటారండి. అలాంటప్పుడు ఇంకా అప్పుడప్పుడు నన్ను మీతో షేర్ చేయాలి కదా అనేసి షేర్ చేస్తుంటాను. కానీ కంపల్సరీ ఈ విధంగా పిండి అనేది పర్ఫెక్ట్ కొలతలతో రేషియోతో మీరు కనుక తయారు చేసుకున్నారనుకోండి, దోశ పిండి వారం 10 రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి పులవడం కానీ లేకుంటే పిండి పొంగకుండా ఉండడం ఏముండదు. తర్వాత పసుపచ్చగా పొర కడుతుంటుంది, అలా ఏముండదండి. 10 రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. నాది గ్యారంటీ. తప్పకుండా నేను చెప్పిన రేషియోతో పిండి అనేది తయారు చేయండి. ఇంకా నెక్స్ట్ మసాలా దోశ కూడా మీతో మాట్లాడుతూ ఇదిగోండి ఇలా పోసేసాను. తర్వాత పైన మసాలా వేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసి ఇంకా మసాలా అంతా బాగా నీట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన కొంచెం పుట్నాల పప్పుల పొడి అనేది వేసానండి. పుట్నాల పప్పులు, కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు వేసి మిక్సీకి వేసిన పొడి వేసి ఇదిగోండి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చామనుకోండి, క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ పేపర్ లాంటి దోశ అయితే రెడీ అయిపోతుంది. హోటల్ స్టైల్ పప్పు చట్నీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చింది కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా అమ్మకు ఇదిగోండి తింటుంది తను. తర్వాత వాళ్ళ తమ్ముడు వచ్చాడు, వాళ్ళ తమ్మునికి ఒక ముద్ద పెట్టింది, చాలా బాగుందమ్మా అంటున్నాడు. ఇద్దరు బాండింగ్ సూపర్గా ఉంటుందండి. ఎలా ఉంటారంటే ఈ ఇంత బాగా అక్క తమ్ముడు ఎవరు ఉండరేమో అన్నట్టుగా ఉంటారు కదా. ఒక నిమిషము రెండో నిమిషానికే ఎంత పోట్లాడతారంటే అండి, ఇద్దరు మహా రాక్షసుల లెక్క పోట్లాడతారు. వాళ్ళ మధ్యకు మనం వెళ్ళలేం. ఇంకా అత్తయ్య అయితే ఇదిగోండి మొన్న హెల్త్ బాగాలేదనేసి కొంచెం జలుబు చేసినట్టుగా కొంచెం జ్వరం వచ్చినట్టుగా ఉందంటే ఊరి నుంచి తీసుకొని వచ్చామండి. ఇంకొంచెం మొన్న హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చామండి. 5 రోజులకు మందులు రాసిచ్చారు. ఇప్పుడు వాతావరణం బాగలేదు కదా, ఏం కాదని చెప్పారండి. అందుకనేసి ఇంకా ఉదయాన్నే లేవలేదు అత్తయ్య. ఇంకా టిఫిన్ తిన్నాక కాఫీ తాగుతుంది.
ఇంకా కొంచెం బాగలేదమ్మా, కొంచెం నీరసంగా అలా ఉందంటే ఇంకా ఇవాళకి రేపటికి మందులు అయితే ఉన్నాయండి. ఆ మందులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళేసి టెస్ట్లన్నీ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించామండి. ఏం ప్రాబ్లం ఏం లేదన్నారు. ఇప్పుడు ఎలాగో ప్రతి ఒక్కరికి జ్వరాలు, దగ్గులు, ఈయనే ఉండతయ్యా అంటే వినదనమాట. అక్కడ ఊర్లో ఇండ్లు దుమ్ము పట్టిపోతుంది కదమ్మా, నేను ఈడున్నా చేసేది ఏముంది, ఆడన్నట్టే కొంచెం పని చేసుకుంటుంటే ఆరోగ్యంగా ఉంటాను కదా అని తను అనడం వల్ల, తన బలవంతం వల్లే పంపించాల్సి వచ్చిందండి. పంపించినాక కొంచెం కొన్ని రోజులకి అంటే 4-5 రోజులకి మళ్ళీ జ్వరం వచ్చింది కదా, ఈయనే ఉండవంటే ఉండవు అనేసి మా వారు నేను అందుకు కొంచెం కోపడ్డాము. ఏం అయినా పర్లేదులేమ్మా కొంచెం తగ్గినాక మళ్ళీ వెళ్తానని అంటుందండి. ఏం చేయాలండి నేను చెప్పండి, మీరే చెప్పండి. అప్పుడు మామయ్య అంతే, ఇప్పుడు అత్తయ్య అంతే. ఊరికి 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 అని మామయ్య అలాగనే అని వెళ్ళారు. అత్తయ్య కూడా మీ మామయ్య ఇంట్లో నేను ఉండాలమ్మా, ఇల్లు దుమ్ము పట్టిపోదా అని అత్తయ్య కూడా అంటూ ఉంటుంది. నేనేం చెప్పగలను, నేనేం చేయగలను, నేనేం చెప్పినా వినరండి. ఇంకేం చేస్తాను. ఇంక అత్తయ్య అయితే కాఫీ తాగిన తర్వాత కాసేపు పడుకుంటానమ్మా అనేసి వెళ్ళి పడుకుందండి. ఇక నేను మా బాబు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అలా కూర్చొనేసి మాట్లాడుతున్నాము. బాబు అమ్ము ఇద్దరు గొడవ పడుతుంటారు కదండి. ఎప్పుడైనా నేను అమ్ముకెళ్ళి సపోర్ట్ వెళ్ళానంటే బాబు అలుగుతాడు, బాబుకెళ్ళి సపోర్ట్ వచ్చానంటే అమ్ము అలుగుతుంది. కానీ వాళ్ళిద్దరు బాగా ఉన్నప్పుడు నేను ఒక్కరిని నడిచినా కూడా ఇంకొకరు వెనకేసుకొని వస్తారనమాట. మీ ఇంట్లో కూడా అంతేనా పిల్లలు? తప్పకుండా కామెంట్ చేయండి. వాళ్ళిద్దరు బాగున్నారనుకోండి, ఎవరు ఒక్కరు నడిచినా కూడా రెండో వాళ్ళు వాళ్ళని వెనకేసుకొని వస్తారు. వీళ్ళిద్దరు కొట్లాడేటప్పుడు మాత్రము ఒకరి సపోర్ట్ పోతే ఇంకొకరు కొట్లాడతారు. అట్లా ఉంటదన్నమాట. ఒకసారి అమ్ము ఎంతగా కొట్లాడుతుందంటే అండి, నీకు నీకు కొడుకు అంటేనే ఇష్టంలే, నేను ఎంత చేసినా కానీ, నేను ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చినా కానీ, నేను ఎంత చూసుకున్నా కానీ నీకు కొడుకు వచ్చేసరికి కొడుకునే ప్రేమగా చూసుకుంటావు, నీ కొడుకే ఎక్కువలే అంటూ పోట్లాడుతుందండి. అలా ఉంటుందండి. తల్లికి కొడుకన్నా కూతురన్నా ఒకే రకమైన ప్రేమ అనేది ఉంటుంది కదండి. మీరు చెప్పండి, మీ ఇంట్లో కూడా ఇలాగనే గొడవ పడుతుంటారా? విష్ణు కూడా అలాగనే పోట్లాడతాడండి, నీకు కూతురే ఎక్కువలే అంటాడు. ఆ పాపనేమో కొడుకు అంటది, ఈడేమో కూతురు అంటాడు. ఇంట్లో ఇలాగనే గొడవలు జరుగుతూ ఉంటాయా? అయితే ఎక్కువ గొడవలు అనేది ఉండవండి మా ఇంట్లో. ఎప్పుడైనా కానీ ఒక అరగంట పోట్లాడితే కనుక పదే 10 నిమిషాల్లో మళ్ళీ కలిసిపోతూ ఉంటారు, వాళ్ళైనా మేమైనా. అలాగనే ఉండాలండి. ఇంట్లో ఎప్పుడు గొడవలు పడుతూ రోజుల కాలాలు మాట్లాడకుండా అలా ఉండకూడదు అనమాట. అప్పుడే హ్యాపీగా సంతోషంగా కుటుంబం అనేది ఉంటుంది కదండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇదిగోండి నేను ఇలా విష్ణు మాట్లాడుతూ ఎదురుగా అమ్ము కూర్చొని ఉందన్నమాట. కొంచెం వీడియో తీస్తూ తను మాట్లాడుతుండింది. ఇంకా బయట అయితే గణపతి పూజ చేస్తున్నారండి. అయ్యవారు వచ్చారనమాట. ఆ పూజ మైక్ పెట్టిందన్న మా ఇంట్లోకి సౌండ్ బాగా వినిపిస్తుంటుంది. అలాగనే పూజలో గణపతి పాటలు వినిపిస్తుంటాయి. మనసు చాలా పులకరించిపోతూ ఉంటుందండి. ఇదిగోండి మా బుజ్జి గణపతి, మా గల్లీ గణేషుని కొంచెంగా మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరము వినాయక నిమజ్జనంలో అయితేనేమి, వినాయక స్వామి పండుగ రోజు విగ్రహానికి కానీ, లేకుంటే నిమజ్జనం అప్పుడు అన్నదానం కానీ మేము చేస్తూ ఉండేవాళ్ళము.
కానీ ఈ సంవత్సరం అయితే ఏది చేయకూడదు కదా అనేసి దూరంగానే ఉన్నాం కానండి. వచ్చే సంవత్సరం అన్నా ఆ గణపతయ్య పూజలో మేము కూడా భాగస్వామ్యం పొందాలనేసి ఆయన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదిగోండి మా ఇంటికి ఎదురుగానే ఇలా గణపతయ్య ప్రతిష్టాపన చేసి ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా పూజలు అయితేనేమి, పిల్లల గేమ్స్ అయితేనేమి, పెద్దల గేమ్స్ అయితేనేమి, ఆటపాటలతో చాలా బాగా ఘనంగా ఈ 5 రోజులు జరుగుతుందండి. ఈ సంవత్సరం కూడా బాగా జరుగుతుంది. కానీ నిన్న కూడా పిల్లలకి పెద్దలకి రన్నింగ్ రేస్లు అనేసి, గేమ్స్ అనేసి, చైర్ గేమ్స్ అనేసి ఇంకా చాలా గేమ్స్ అయితే జరిగాయి. కానీ నేనే వీడియో షూట్ చేయలేకపోయాను. కానీ అండి నిమజ్జనం రోజు మాత్రము కంపల్సరీగా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేస్తాను. అదండి ఇవాళ వీడియో. టేస్టీ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్, అంతేకాకుండా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.